Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో వెంకయ్య అనే ఒక వ్యాపారి ఉండేవాడు. వెంకయ్య కొడుకు చంద్రయ్య. బాబు కొడుకులిద్దరికీ డబ్బు ఆశ చాలా ఉండేది. దానికోసం ఎన్నో మోసాలు చేస్తూ ఉండేవారు. అలా ఊళ్ళో అందరినీ మోసం చేసి చాలా డబ్బే సంపాదించారు. అయినా కూడా తృప్తి లేక వెంకయ్య అన్న కొడుకైన రామయ్యను కూడా మోసం చేద్దామని అనుకున్నారు. రామయ్య ఇల్లు వెంకయ్య ఇంటి ప్రక్కనే. రామయ్య చాలా మంచివాడు. నానా, ఊళ్ళో అందరి దగ్గర కూడా మనం డబ్బు గుంజేశాం, కానీ ఒక్క రామయ్య అన్నయ్య దగ్గరే మోసం చేయలేకపోయాం. అన్నయ్యను కూడా మోసం చేసేసి అన్నయ్య ఆస్తి మొత్తం కొట్టేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం నాన్న అన్నాడు చంద్రయ్య. ఎలారా, అది కుదురుద్దంటావా అని అనుమానంగా అడిగాడు వెంకయ్య. ఎందుకు కుదరదు నాన్నా, నేను చెప్పినట్లు చేశామంటేనా అన్నయ్య ఆస్తి మొత్తం మన సొంతమైపోతుంది అన్నాడు చంద్రయ్య. అయితే ఇంకెందుకు ఆలస్యం, ఏం చేయాలో చెప్పరా అన్నాడు వెంకయ్య ఆత్రంగా. అది నాన్న, పొరుగురులో జమీందారు గారు ఉన్నారు కదా, ఆయన వద్దకు వెళ్ళి డబ్బు అత్యవసరంగా కావాలి, నేను వ్యాపారం పెట్టుకోవాలని చెప్పి మన ఆస్తికి విలువ ఎంతైతే ఉంటుందో దానికి రెట్టింపు డబ్బు అప్పుగా తీసుకో. అయితే అప్పు పత్రంలో నేను ఒకవేళ బాకీ తీర్చలేకపోతే నా వారసుడు ఆ బాకీ తీరుస్తాడని రాసి నీ సంతకం చెయ్యి, సరేనా అని ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో వివరించి చెప్పి తండ్రిని పొరుగురు జమీందారు గారి వద్దకు పంపించాడు. వెంకయ్య అక్కడ డబ్బు అప్పుగా తీసుకుని ఇంటికి వచ్చి కొడుకుకు ఇచ్చేసి పెద్ద పెద్దగా అరవడం మొదలుపెట్టాడు. అరే చంద్రయ్య, నువ్వు ఇక ఒక్క క్షణం కూడా నా ఇంట్లో ఉండొద్దు. నీ భార్య పిల్లల్ని తీసుకుని నాకు కనిపించకుండా వెళ్ళిపో. నీలాంటోడిని నా కొడుకని చెప్పుకోవడానికి కూడా సిగ్గుగా అనిపిస్తుంది అని కొడుకు మీద అరుస్తూ కొడుకుని బయటకు నెట్టేశాడు వెంకయ్య. నేనెందుకు వెళ్ళాలి నానా, నాకు ఈ ఇంట్లో చోటుంది, నేను వెళ్ళను, నేనిక్కడే ఉంటాను అని తండ్రి మీద వెళ్ళసాగాడు చంద్రయ్య. అప్పటికే వాళ్ళ అరుపులు విని చుట్టుప్రక్కల వాళ్ళందరూ అక్కడికి వచ్చారు. ఒరే చంద్రయ్య, నువ్వు చేస్తున్న పనేంటి, బాబాయి మీదకెందుకు వెళుతున్నావు అని అడ్డుగా వచ్చి వాళ్ళని విడదీయసాగాడు రామయ్య. నువ్వు తప్పుకో అన్నయ్య, ఈరోజు నేనా ఆయన ఈ ఇంట్లో ఉండేది తేల్చుకోవాలి అని అన్నని తోసి తండ్రి మీదకు వెళ్ళసాగాడు వెంకయ్య.
నువ్వేంట్రా తేల్చేది? నేనే తేలుస్తున్నాను. నువ్వు కట్టుబట్టలతో ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఇదంతా నా కష్టార్జితం. నా కష్టార్జితం నా ఇష్టం. ఎవరు ఉండాలో ఎవరు ఉండకూడదో చెప్పేది నేను. అందుకే నిన్ను వెళ్ళిపోమంటున్నా అని గట్టిగా అరిచాడు వెంకయ్య. నువ్వు సంపాదిస్తేయే ఆ తరువాత ఇదంతా నాదేగా, అంటే ఈ ఆస్తి నాదే అన్నాడు చంద్రయ్య. అలా అని ఎవరు చెప్పారా? ఇది నా కష్టార్జితం, నా ఇష్టమైన వారికి నేను ఇచ్చుకుంటాను, నీకు మాత్రం ఇవ్వను అన్నాడు కోపంగా వెంకయ్య. వేరే ఎవరో చెప్పాలా? నీ వారసుడిగా నీ ఆస్తంతా నాకేగా అన్నాడు చంద్రయ్య. అసలు నీలాంటి దుర్మార్గుణ్ణి వారసుడని ఎవరు చెప్పుకుంటారా? నువ్వు నా కొడుకువి కాదు, నేను నీ తండ్రిని కాదు. ఈ రోజు నుంచి నీకు నాకు ఎలాంటి సంబంధము లేదు. ఈ రోజు నుంచి రామయ్యే నా వారసుడు. నా ఆస్తి మొత్తం రామయ్యకే ఇచ్చేస్తాను అన్నాడు వెంకయ్య. బాబాయ్, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? ఇక్కడ ఏం జరుగుతుంది? ఎందుకొచ్చింది మీ ఇద్దరికి గొడవ అని కంగారు కంగారుగా అడగసాగాడు రామయ్య. ఈడు నా మాట వినడం లేదురా. నేను సంపాదించిన ఆస్తి మొత్తం ఈ రోజే వాడి పేరను పెట్టేయాలంట. అది తీసుకుని పట్నానికి వెళ్ళిపోతాడంట్రా. ఈరోజే ఇలా ఉంటే నేను ఆస్తి మొత్తం రాసేస్తే ఇంకేం చేస్తాడో? నేను రాయనని చెప్పేసరికి నన్ను కొట్టడానికి వస్తున్నాడ్రా. ఈరోజు ఆడి బుద్ధి ఎలాంటిదో తెలిసిపోయింది, అందుకే వెళ్ళిపోమంటున్నాను. ఇక నువ్వు ఇక్కడ ఒక క్షణం కూడా ఉండొద్దు అన్నాడు వెంకయ్య. బాబాయ్, వాడేదో చిన్న పిల్లాడు, ఏదో తెలియకంటే మీరెందుకింత కోపం తెచ్చుకుంటున్నారు అని సర్ది చెప్పబోయాడు రామయ్య. ఆహా, ఏం నాటకం ఆడుతున్నావురా? నువ్వు కాదు మా నాన్ని మార్చేసింది, ఈ ఆస్తంతా కొట్టేయాలనేగా. ఎలా కొట్టేస్తావో అది చూస్తాను. నాన్నా, నువ్వు గనుక ఆస్తి మొత్తం అన్నయ్య పేరని రాసేసావనుకో, ఇక జన్మలో నీ ముఖం వెంక చూడను. నువ్వు మంచాన పడినా సరే నీ ఛాయలకు కూడా రాను, ఆలోచించుకో అనుకుంటూ భార్యా పిల్లల్ని తీసుకుని పట్నానికి వెళ్ళిపోయాడు. అయితే అప్పటికే తండ్రి తెచ్చిన డబ్బు మొత్తం సంచిలో పెట్టేసుకున్నాడు చంద్రయ్య. అలా చంద్రయ్య వెళ్ళిపోగానే రామయ్య, ఇక వాడు నా కొడుకు కాదు, నేను వాడి తండ్రిని కాదు, నువ్వే నా బిడ్డవి. నా ఆస్తి మొత్తం నీ పేరని ఇప్పుడే రాసేస్తాన్రా. ఇక జీవితాంతం నీ కాళ్ళ దగ్గరే బతుకుతాను. నీలాంటి మంచివాడికి తండ్రిగా బ్రతికితేనన్నా నా పాపమంతా పోతుందిరా అంటూ రామయ్య వద్దంటున్నా వినకుండా నా వారసుడైన రామయ్యకి నా ఆస్తి మొత్తం నా ఇష్టపూర్వకంగా రాసేస్తున్నాను అని వీలునామా రాసి తన ఆస్తి మొత్తం రామయ్య పేరన పెట్టేశాడు వెంకయ్య. బాబాయ్, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? మీ ఆస్తి నాకేమీ వద్దు, మీరేమీ ఇవ్వకపోయినా మీరు నా తల్లిదండ్రులే, మిమ్మల్ని నేను జీవితాంతం పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాను బాబాయ్, మీరు నా దగ్గరే ఉండండి, కానీ ఆస్తి నాకేమీ వద్దు, ఈ ఆస్తి మొత్తం తమ్ముడు పేరన పెట్టేస్తాను అన్నాడు రామయ్య.
రామయ్య, నా మాట కాదని ఈ ఆస్తిని చంద్రయ్యకి రాశావో నా మీద ఒట్టే అన్నాడు వెంకయ్య. ఇక ఏమీ చెయ్యలేక రామయ్య ఊరుకుండిపోయాడు. అలా కొన్ని నెలలు గడిచిపోయాయి. వెంకయ్యని వెంకయ్య భార్యని రామయ్య వాళ్లే జాగ్రత్తగా చూసుకుంటున్నారు. రామయ్య, నేను మీ పిన్ని కలిసి తీర్థయాత్రలకు వెడదామనుకుంటున్నాము, అలా తీర్థయాత్రలకు వెళ్ళొస్తామే అన్నాడు వెంకయ్య. అలాగే బాబాయ్, జాగ్రత్తగా వెళ్ళిరండి అని తీర్థయాత్రలకు సిద్ధం చేసి పిన్నిని బాబాయిని పంపించాడు రామయ్య. అయితే వెంకయ్య తీర్థయాత్రలకు వెళ్ళలేదు, కొడుకు ఇంటికే వచ్చాడు. అప్పటికే చంద్రయ్య ఇంట్లో నుంచి తీసుకువచ్చిన డబ్బు మొత్తంతో వ్యాపారం పెట్టి వ్యాపారంలో లాభాలను గడిస్తున్నాడు. ఎరా చంద్రయ్య, వ్యాపారం ఎలా ఉంది? అంతా బాగానే ఉందిగా అని అడిగాడు వెంకయ్య. ఆ బాగుంది నాన్న. ఇంతకీ మీరు ఇక్కడికి వస్తున్నట్లు ఎవరికీ తెలియదుగా? అసలు నేను ఇక్కడ ఉంటున్నట్టు ఊళ్ళో ఎవరికీ అనుమానం రాలేదుగా? అక్కడంతా చక్కబెట్టే వచ్చావా అని ప్రశ్నల మీద ప్రశ్నలు అడగసాగాడు చంద్రయ్య. ఆ అంతా చక్కబెట్టి వచ్చేసానురా, ఇక మన మీద ఎవ్వరికీ అనుమానం రాదు. నేను ఎక్కడికి వెళ్ళానో కూడా రామయ్యకు తెలియదు. ఇక నువ్వు అనుకున్నది చేసేయొచ్చు అన్నాడు వెంకయ్య. ఇక అప్పిచ్చిన జమీందారు గారికి ఆకాశరామన్న ఉత్తరం రాయడం మొదలుపెట్టాడు చంద్రయ్య. అయ్యా జమీందారు గారు, మీ మేలు కోరి మీ శ్రేయోభిలాషిగా మీకు ఒక మాట చెప్తున్నాను. మీ దగ్గర అప్పుపడిన వెంకయ్య అదృశ్యమయ్యాడు. ఆయన అన్న కొడుకైన రామయ్య వెంకయ్యకి అతడి కొడుకు చంద్రయ్యకి తగువు పెట్టి ఇద్దరినీ విడదీసి తనే వారసుడుగా ప్రకటించుకుని వెంకయ్య ఆస్తి మొత్తం కాజేసి వెంకయ్యని అతని భార్యను ఇంటి నుంచి గెంటేశాడు. అప్పటి నుంచి వెంకయ్య వాళ్ళు ఎక్కడికి వెళ్లారో ఎవరికీ తెలియదు. మీరు గనుక త్వరపడి వెళ్ళి మీ బాకీ వసూలు చేయకపోతే మీకు నయా పైసా ఇక రానట్లే అని ఆకాశరామన్న ఉత్తరం రాసి ఆ జమీందారుకు పంపించాడు చంద్రయ్య. ఉత్తరం అందుకున్న జమీందారు గారు రామయ్య వద్దకు వచ్చి, వెంకయ్య నా దగ్గర బాకీ పడ్డాడు, ఇప్పుడు వెంకయ్య లేడు కాబట్టి ఆ బాకీ మొత్తం నువ్వే తీర్చాలి రామయ్య అన్నారు జమీందారు గారు. మా బాబాయి లేడని ఎవరు చెప్పారు?
తీర్థయాత్రలకు వెళ్ళారు.
ఆయన వచ్చిన తరువాత ఏం చెయ్యాలో అప్పుడు ఆలోచిద్దాం అన్నాడు రామయ్య. నాకంతా తెలుసు రామయ్య, ఆయన తీర్థయాత్రలకు ఏమీ వెళ్ళలేదు. నువ్వింట్లో నుంచి గెంటేస్తే ఎక్కడికో దూరంగా వెళ్ళిపోయాడు. ఇక ఆయన తిరిగి రాడు. నా బాకీ నువ్వే తీర్చాలి. ఇదిగో ఆయన ఈ పత్రం మీద సంతకం కూడా చేశాడు. ఒకవేళ ఆయన తీర్చలేకపోతే ఆయన వారసుడే తీరుస్తాడని. నువ్వు ఆయన వారసుడిగా ఆస్తంతా తీసేసుకున్నావు కాబట్టి నువ్వే ఆ బాకీ మొత్తం తీర్చాలి అని ఇంటి ముందు కూర్చున్నారు జమీందారు గారు. జమీందారు గారు, మీరెక్కడో పొరపాటు పడినట్లున్నారు. ఆయన తీర్థయాత్రలకే వెళ్ళారు. ఒక్క 6 నెలల సమయం ఇవ్వండి. ఈ 6 నెలల్లోపు ఆయన రాకపోతే ఆ బాకీ అంతా నేనే తీరుస్తాను అని ఆ రోజుకి జమీందారు గారిని పంపించేశాడు రామయ్య.
తీరా చూస్తే 6 నెలలైనా సరే వెంకయ్య వాళ్ళు రాలేదు. తనకు తెలిసిన చుట్టుప్రక్కల ఊళ్ళన్నిట్లో వెతికించాడు రామయ్య. కానీ వెంకయ్య జాడ తెలియలేదు. ఇంటి మీదకు జమీందారు గారొచ్చి కూర్చున్నారు. ఇక ఏం చేయాలో తెలియక వెంకయ్య రాసిచ్చిన ఆస్తి మొత్తం బాకీ కింద తీసుకుని సరిపెట్టుకోమన్నాడు రామయ్య. అలా కుదరదు రామయ్య, వెంకయ్య ఈ ఆస్తి విలువ కంటే రెట్టింపు విలువే తీసుకున్నాడు. అదంతా ఇప్పుడు వడ్డీతో కలిపి చాలా అయ్యింది. నీ ఆస్తి అమ్మైనా సరే నా బాకీ తీర్చు అని మొండిగా మాట్లాడేసరికి ఏం చెయ్యాలో తెలియక తన ఆస్తి మొత్తం అమ్మేసి బాకీ తీర్చేశాడు రామయ్య. అలా వెంకయ్య, చంద్రయ్య డబ్బు పిచ్చితో రామయ్యను మోసగించి నడి రోడ్డు మీదకు తీసుకువచ్చారు. అలా వచ్చిన సొమ్ముతో చాలా రకాల వ్యాపారాలు పెట్టి మంచి లాభాలనే గడించి అన్ని ప్రాంతాలలో తమ వ్యాపారాలను విస్తరింపజేశారు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. ఇక కొత్తగా రాజధాని నగరంలో వ్యాపారం పెట్టి అక్కడే ఒక పెద్ద ఇంటిని కొనుక్కుని అక్కడికి మకాం మార్చారు వెంకయ్య, చంద్రయ్య. అయితే రామయ్య కొడుకు రంగా పెరిగి పెద్దవాడయ్యి తనతో పాటు తన తాత బాబాయిల మీద పగని కూడా పెంచుకున్నాడు. ప్రస్తుతం వెంకయ్య, చంద్రయ్య ఎక్కడ ఉన్నారో తెలుసుకుని ఆ రాజధాని నగరానికి వచ్చి కొన్ని రోజులుగా వారిని గమనిస్తూ వచ్చాడు. ఒకరోజు వారి దుకాణం ముందే తన స్నేహితుడితో నుంచుని వాళ్ళు వినేలాగా, అరే రాజు, ఊరి బయట చెట్టు క్రింద ఒక పుట్టుంది కదూ, ఆ పుట్ట చాలా మహిమగలది. ఈ ఊరి జనమంతా వారి కోరికలు తీరగానే ఆ పుట్టలోకి ఒంటి మీద ఉన్న బంగారం తీసుకువెళ్లి నిలువు దోపిడీ కింద ఆ పుట్టలో వేస్తారా. ఆ పుట్టలో ఇప్పుడు ఎంత బంగారం ఉందో తెలుసా? మనం గనక కాస్త ధైర్యం చేసి రాత్రికి రాత్రే ఆ పుట్టను పడేస్తే అందులో బంగారంతో మనం కుబేరులమైపోతాంరా అని రహస్యంగా చెప్తున్నట్లుగా వారికి వినిపించేలాగా చెప్పాడు రంగా. అమ్మో, పుట్టలో పాముంటదే, నేను రాను, నువ్వు కూడా వెళ్లకు అన్నాడు ఆ రాజు. రాజు, అసలు ఆ పుట్టలో పామే ఉండదురా, ఏదో ఈ జనాలంతా పాముందనుకుని ఓ దేవుళ్లాగా కొలిచేసి అందులో బంగారం వేస్తూ ఉంటున్నారు, అంతే, ఏమీ ఉండదు అని ధైర్యం చెప్పసాగాడు రంగా. ఆహాహా, పాము లేకపోయినా సరే నేను రాను, నువ్వు కూడా వెళ్లకు, ఎందుకంటే దేవుడితో ఆటలా, ఆయనకు గనక కోపం వచ్చిందనుకో మనల్ని శపించేస్తారు, అందుకే వెళ్ళొద్దు, బ్రతుకుంటే ఎలాగోలా సంపాదించుకోవచ్చులే అని నచ్చజెప్పి అక్కడి నుంచి రంగాని తీసుకుని వెళ్ళిపోయాడు రాజు. అయితే రంగని ఎప్పుడో చిన్నతనంలో చూడడం వల్ల గుర్తుపట్టలేదు వెంకయ్య, చంద్రయ్య.
అరే చంద్రయ్య, విన్నావా? పుట్టలో బంగారం అంట్రా. మనం గనక కాస్త ధైర్యం చేస్తే ఆ బంగారం అంతా మనదే అవుతుంది అన్నాడు వెంకయ్య ఆశగా. ఆ విన్నాను నాన్న, నేను కూడా. ఆ పుట్ట గురించి చాలామంది చెప్పుకుంటున్నారు, చాలా మహిమగలదని. నిజంగానే ఆ పుట్టలో బంగారం ఉండే ఉంటుంది. ఈ రోజు రాత్రికే ఇద్దరి పనివాళ్లను మాట్లాడతాను, వాళ్ళు పుట్టని పడేస్తారు, అప్పుడు ఆ బంగారం తీసుకుని వచ్చేద్దాం నాన్న అన్నాడు చంద్రయ్య. పనివాళ్ళను వద్దురా, వాళ్ళని మాట్లాడామంటే వాళ్ళకు కూడా వాటా కావాలంటారు, ఇవ్వలేదనుకో రాజుగారికి చెప్పేస్తామని చెప్పి బెదిరిస్తారా, ఇదంతా ఎందుకు, మనిద్దరమే వెళ్ళి తీసుకొచ్చుకుందాం అన్నాడు వెంకయ్య. అమ్మో నాన్న, పుట్టలో పాము ఉంటుందేమో అని భయపడ్డాడు చంద్రయ్య. పుట్టలో పాము ఉండదు, ఏమీ ఉండదు. ఇందాక వాళ్ళు చెప్పుకున్నారుగా పాము ఉండదని. ఏముండదులే, భయపడకు, ఈ రాత్రికి మనిద్దరం వెళుతున్నాము, సిద్ధంగా ఉండు అని చెప్పాడు వెంకయ్య. సరే అంటే సరే అనుకున్నారు ఇద్దరు. ఇంతకీ రంగా, వాళ్ళు పుట్టని తవ్వడానికి వెళతారంటావా? ఎందుకో నాకు అనుమానంగా ఉందిరా. ఎంత డబ్బు పిచ్చున్నా ఆ పనైతే ఎవరు చెయ్యర్రా, నాకు నమ్మకం లేదు అన్నాడు రాజు. చూస్తూ ఉండరా, వాళ్ళకు మామూలు పిచ్చి కాదు డబ్బంటే, వాళ్ళు ఖచ్చితంగా వెళతారు అన్నాడు రంగా. ఒకవేళ వెళ్ళినా ఏ పనాలను తీసుకువెళ్తారేమోరా, వాళ్ళైతే తవ్వరు. నువ్వు ఆశించింది జరగకపోవచ్చు అన్నాడు రాజు. చూస్తూ ఉండు, నా అంచనానే నిజమైతే వాళ్ళిద్దరే వెళతారు ఈ రాత్రికి. ఒకవేళ నువ్వు చెప్పినట్లే పనోళ్ళని తీసుకువెళితే అప్పుడేం చెయ్యాలో ఆలోచిద్దాంలే, రేపటి వరకైతే ఎదురు చూద్దాం ఏం జరుగుతుందో అన్నాడు రంగా. ముందుగా అనుకున్నట్లే ఆ రాత్రికే వెంకయ్య చంద్రయ్య పుట్ట దగ్గరకు వెళ్ళి పుట్టను తవ్వడం మొదలుపెట్టారు. ఇంతలో పుట్టలో నుంచి ఒక పాము వచ్చి ఇద్దరినీ కాటువేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అప్పటికప్పుడే ఇద్దరూ అక్కడే చనిపోయారు. ఈ వార్త తెల్లవారేసరికి నగరమంతా పాకింది. చూశావా మా తాత బాబాయిల పిచ్చి, ఆ పిచ్చితోనే ఈరోజు ప్రాణం వదిలేశారు అన్నాడు రంగా. అవునరా, మరీ ఇంత పిచ్చా? నువ్వు మీకు జరిగిన అన్యాయం గురించి చెప్తుంటే ఏమో అని మనసులో ఎక్కడో సందేహపడ్డాన్రా, కానీ ఇప్పుడు నిజమని తెలిసింది. ఇలాంటి మోసగాళ్ళకి ఇలాగే జరగాలరా, తగిన శాస్త్రే జరిగింది అన్నాడు రాజు.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.